ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య రెండు గోదావరి జిల్లాల్లో పోలింగ్ జరగనుంది. 332 పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లు బారులు తీరారు. ఎమ్మెల్సీ పోలింగ్ కు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఓటు శ్రీనివాస్.
ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రారంభం కావడం జరిగింది. అయితే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి రెండు జిల్లాలకు సంబంధించి 332 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తం ఇక్కడ రెండు జిల్లాల్లో కలిపి మొత్తం 2,93,794 మంది ఓటర్లు కలిగి ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఇక్కడ ఓటింగ్ ఉపయోగించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలింగ్ బూత్లను ఏర్పాటు చేసి అక్కడ ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ రాజమండ్రిలోని ప్రకాష్ నగర్ పోలింగ్ బూత్ దగ్గర చూసినట్లయితే విద్యావంతులు ఎక్కువగా కలిగిన ఈ బూత్లోని ఉదయం 8 గంటలకే బారు ఓటర్లందరూ కూడా బారులు తీర ఉండడం జరిగింది. ఈ గుర్తింపు కార్డులను తీసుకుని వచ్చి వాళ్ళందరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొత్తం 46 మంది అభ్యర్థులు ఇప్పుడు పోటీలో ఉండటం జరిగింది. అయితే రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఎన్నికలు కావడంతో మొత్తం ఏ పార్టీ కూడా ఈసారి ఈ ఎన్నికలకు మద్దతు ఇవ్వడం జరగలేదు. అయితే ప్రతిసారి కూడా ఏదో ఒక రాజకీయ పార్టీ ఎవరో ఒకరు అభ్యర్థికి మద్దతు ఇచ్చే పరిణామాలు జరిగాయి. అయితే ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ ఏ పార్టీ కూడా ఎవరికి కూడా మద్దతు ఇవ్వటం కూడా జరగట్లేదు. అలాగే గతంలోనే ఉన్న చూసినట్లయితే ఎమ్మెల్సీకి ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం ఉన్న పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి రవికిరణ్ వర్మకు సంబంధించిన పదవి కాలం ఈ నెలాఖరుతోటి ముగినున్నది. దాంతో ఎన్నికల కమిషన్ ముందుగానే ఈ ఎన్నికలు నిర్వహించడం కూడా జరుగుతున్నది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి చూసినట్లయితే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడంతో పాటు 144 సెక్షన్ అండ్ ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా 144 సెక్షన్ ఏర్పాటు చేసి ఎవరు కూడా ఈ పోలింగ్ కేంద్రాల వద్దకు రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. భారీ ఎత్తున పోలీసు బందోబస్తులను కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అలాగే చూసినట్లయితే ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మొత్తం 332 పోలింగ్ కేంద్రాల్లో కూడా ఈ పోలింగ్ జరగడం జరుగుతున్నది. ఓటర్లు స్వచ్ఛందంగా అంటే ఎక్కువ మంది 46 మంది అభ్యర్థులు ఉండడంతో 46 మంది అభ్యర్థులు ఉండడంతో ఒకే బ్యాలెట్ మీద 3 వరుసల్లోని ఈ పోలింగ్ బ్యాలెట్లతో ఒకే ఉండడంతో మొత్తం వీళ్ళందరికీ కూడా ఒక బ్యాలెట్ పేపర్ మీద మూడు వరుసల్లో ఈ అభ్యర్థులందరినీ కూడా ఉండడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే మొత్తం ఈ విద్యావంతులైనా సరే పట్టభద్రులైన డిగ్రీ చదివిన వారికి అందరికీ కూడా ఈసారి ఓటు హక్కు కల్పించడం జరిగింది. దీంతో అందరూ కూడా ఎక్కువ మంది ఓటర్లు ఇక్కడికి ఓటర్లందరూ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. ఈ కొత్త వాళ్ళకి ఈసారి అవకాశం ఎక్కువ మందికి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా తొలిసారి ఓటు వేసే ఓటర్ల సంఖ్య కూడా ఎక్కువగానే ఉండడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొత్తం ఈ పోలింగ్ జరుగుతున్న కారణంగా ఈ సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్లు వేసే రోజు కూడా ఈ రోజు జరుగుతున్నది. దీంతో ఎక్కడా కూడా ఎవరు కూడా సభలు సమావేశాలు నిర్వహించడం కానీ, ర్యాలీలు నిర్వహించడం కానీ, ఇక్కడ బహిరంగ సభలు నిర్వహించడం కానీ ఏమీ కూడా నిర్వహించవద్దని చెప్పేసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇప్పటికే ఆయా అందరికీ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దాంతో వాళ్ళందరూ కూడా ఎవరు కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం కారణంగా ఈ పోలింగ్ కేంద్రాల దగ్గర సామియానాలు ఏర్పాటు చేయడంతో పాటు అలాగే ఓటర్లకు ఏమైనా